శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా శ్రీ నవదుర్గా జయ నవదుర్గా శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా శ్రీ నవదుర్గా జయ నవదుర్గా. మా మొరలే విన్నావా మా ఎదలే కన్నావా, మా మొరలే విన్నావా మా ఎదలే కన్నావా. శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా శ్రీ నవదుర్గా జయ నవదుర్గా. జగతిలో నిన్ను తలచిన గాని పాపములన్నీ పోవును తల్లి, జగతిలో నిన్ను తలచిన గాని పాపములన్నీ పోవును తల్లి. దయగనరావా దర్శనమీవా వేడితి మదిలో ఓ నవదుర్గా, దయగనరావా దర్శనమీవా వేడితి మదిలో ఓ నవదుర్గా. శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా శ్రీ నవదుర్గా జయ నవదుర్గా శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా శ్రీ నవదుర్గా జయ నవదుర్గా. మహిషాసురిని మర్దినివమ్మ మహిమలు చూపే దేవతవమ్మ, మహిషాసురిని మర్దినివమ్మ మహిమలు చూపే దేవతవమ్మ. వేగమేమమ్మా బ్రోవగరావే, వేగమేమమ్మా బ్రోవగరావే. మదిలో నిన్నే నిలిపితినమ్మా, మదిలో నిన్నే నిలిపితినమ్మా. శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా శ్రీ నవదుర్గా జయ నవదుర్గా. దుర్గాదేవిని కొలిచే వేళ చల్లగా మమ్ము కాచే వేళ, దుర్గాదేవిని కొలిచే వేళ చల్లగా మమ్ము కాచే వేళ, చల్లగా మమ్ము కాచే వేళ. అనురాగంతో ఆశీస్సులొంది కొలిచెదమమ్మ కాపాడురావా, అనురాగంతో ఆశీస్సులొంది కొలిచెదమమ్మ కాపాడురావా. శ్రీ నవదుర్గా జయ నవదుర్గా శ్రీ కనక దుర్గా జయ కనక దుర్గా. మా మొరలే విన్నావా మా ఎదలే కన్నావా, మా మొరలే విన్నావా మా ఎదలే కన్నావా.